మన జీవితంలో విజయాలు, డబ్బు, బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. కానీ ఈ ప్రయాణంలో మన తల్లిదండ్రుల్ని మర్చిపోతున్నామా? ఈరోజు మీ AV Reddy న్యూస్ ఛానల్లో ఓ భావోద్వేగ కథ. ఒక తల్లి తండ్రి తమ పిల్లల కోసం చేసిన త్యాగాలు. వాళ్ళు ఎదిగిన తర్వాత ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? చివరికి ఏమీ జరిగింది? ఈ కథ మీ హృదయాన్ని తాకడం ఖాయం. చివరి వరకు చూడండి. ఒక చిన్న ఊరిలో రాఘవ్, లక్ష్మి అనే వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు, అర్జున్, కార్తీక్. తల్లిదండ్రులు పిల్లల కోసం అన్ని త్యాగాలు చేసి వారికి మంచి విద్య, సౌకర్యాలు అందించారు. వారి పిల్లలు ఎదిగి విజయవంతమైన జీవితాన్ని గడపాలని ఆశపడ్డారు. సమయం గడుస్తూ పోయింది. అర్జున్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక పెద్ద నగరానికి వెళ్ళిపోయాడు. కార్తీక్ బెంగళూరులో తన బిజినెస్ ప్రారంభించాడు. తల్లిదండ్రులు గర్వంగా అనిపించుకున్నారు. కాని కొన్నాళ్ల తరువాత వారి పిల్లల నుంచి ఫోన్లు, సందర్శనలు తగ్గిపోయాయి. రాఘవ్ ఫోన్ చేస్తే పిల్లల సమాధానం ఎప్పుడూ ఒక్కటే: బిజీగా ఉన్నాను నాన్న, తర్వాత ఫోన్ చేస్తాను. అమ్మా, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, తర్వాత మాట్లాడుదాం. రోజులు నెలలుగా మారాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. ఒకప్పుడు హృదయపూర్వకమైన ఆ ఇంటిలో నిశ్శబ్దం అలముకుంది. తల్లిదండ్రులు పిల్లలను చూసే ఆశతో ఎదురుచూశారు. పండుగలు, జన్మదినాలు, వార్షికోత్సవాలు వచ్చినా పిల్లలు రాలేదు. ఒకరోజు లక్ష్మి బాగా అనారోగ్యంతో పడిపోయింది. రాఘవ్ తన ఇద్దరు కొడుకులకు ఫోన్ చేసి రమ్మని కోరాడు. కాని నాన్న, మా ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్, వచ్చే నెలలో వస్తాం అని చెప్పి ఫోన్ పెట్టేశారు. కాని ఆ రోజు రాలేదు. లక్ష్మి తన చివరి ఊపిరి వరకు పిల్లలను చూసే ఆశతోనే కన్నుమూసింది. అర్జున్, కార్తీక్ చివరకు ఇంటికి చేరేసరికి రాఘవ్ కన్నీటితో వారిని చూసి అన్నాడు, మీ తల్లి చివరి వరకు మీకోసం ఎదురుచూసింది. కానీ మీరు రాలేదు. మీరు పెద్ద ఇళ్లను కట్టుకున్నారు, కానీ ప్రేమతో నిండిన ఇల్లు మరిచిపోయారు. ఒకరోజు మీరు కూడా ముసలివాళ్లవుతారు. దేవుడి దయవల్ల మీ పిల్లలు మిమ్మల్ని ఇలా మర్చిపోవద్దని కోరుకుంటున్నాను. ఈ మాటలు విన్న అర్జున్, కార్తీక్ హృదయం పగిలిపోయింది. కాని అప్పటికీ ఆలస్యమైంది. పాఠం: తల్లిదండ్రులకు డబ్బు అవసరం లేదు, మీ ప్రేమ, శ్రద్ధ మాత్రమే అవసరం. వారిని మర్చిపోకండి. ఎప్పుడూ వాళ్ల కోసం సమయం కేటాయించండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మా తాజా వీడియోల కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి.